అత్యుత్తమ విద్యా సంస్థలకు, నాణ్యమైన విద్యకు చిరునామాగా గుంటూరు నగరం గుర్తింపు పొందింది. ఉన్నత చదువులు, పోటీ పరీక్షల కోసం విద్యార్థులు గుంటూరు వచ్చి సన్నద్ధమవుతుంటారు. ఇలా వచ్చి వసతి గృహాలకు అద్దెలు చెల్లించలేక అవస్థలు పడుతున్న ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల కోసం 2014లో టీడీపీ ప్రభుత్వం అంబేద్కర్ భవన్ కమ్ స్టడీ సర్కిల్ నిర్మాణం చేపట్టింది. సగానికి పైగా పనులు పూర్తి చేసింది. 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక దీనికి గ్రహణం పట్టింది. జగన్ సర్కార్ వైఖరితో నిర్మాణ పనులు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలని పౌర సంఘాలు కోరుతున్నాయి.
గత 5 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కొత్త నిర్మాణాల దిశగా ఆలోచన చెయ్యకపోగా తెలుగుదేశం ప్రభుత్వం అప్పటి వరకు చేపట్టిన అన్ని రకాల నిర్మాణ పనుల్ని నిలిపేసింది. ప్రజలకు ఉపయోగపడే భవనాలు, విద్యార్థులకు మేలు చేసే వసతి గృహాల్ని పట్టించుకోకుండా పక్కన పడేసింది. జగన్ సర్కార్ అనాలోచిత నిర్ణయంతో గుంటూరులో ఏసీ కళాశాల ఎదురుగా ఉన్న Ambedkar Bhavan cum study circle భవన నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోయింది. వాస్తవానికి అంబేద్కర్ భవనం నిర్మాణానికి 2013లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. 2014లో అధికారంలోకొచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం G+3 భవనానికి 3.5 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు వేగవంతం చేసింది. G+1 నిర్మాణం పూర్తి చేసింది. అప్పటి మంత్రి నక్కా ఆనందబాబు చొరవ చూపి మరో 6 కోట్లు భవన నిర్మాణానికి కేటాయించేలా చర్యలు తీసుకున్నారు. 2019లో ప్రభుత్వం మారడంతో భవన నిర్మాణానికి సంబంధించిన పనులు అడుగు ముందుకు పడలేదు.
2014-13లో బడ్జెట్ ఇచ్చారు కొంత ఆనాడు ప్రభుత్వం. అది 2019 దాకా అప్పుడున్న ప్రభుత్వం దీన్ని కొనసాగించింది. పాత బిల్డింగ్ని తీసేసి కొత్త బిల్డింగ్ కొనసాగించింది. పోయిన ప్రభుత్వంలో దీన్ని నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఇది శిథిలావస్థకి వచ్చిన పరిస్థితి మళ్ళీ కనిపిస్తుంది. ఈ ప్రజల మీద, అణగారిన కులాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద దయ చూసి బడ్జెట్ కొంత కేటాయించి దీన్ని పూర్తి చేసి పేద విద్యార్థులకి, దళిత బహుజనులకి మీటింగులు జరుపుకోవటానికి దీన్ని వినియోగంలోకి తీసుకొస్తారని మేము ప్రజా సంఘాలుగా కోరుకుంటాం.
స్టడీ సర్కిల్ విజయవాడ పోయింది. మా పిల్లలు ఎంతోమంది గ్రూప్ 2, గ్రూప్ 1 మరి పరీక్షలు రాసే బిడ్డలు మరి వాళ్ళ సంవత్సరాలన్నీ అయిపోయినాయి. కాబట్టి దయచేసి ఉన్నటువంటి ప్రభుత్వం రేపు అసెంబ్లీలో మరి అంబేద్కర్ భవన్ గురించి మరి నిధులు కేటాయించి ఓపెన్ చేయాలని తెలియజేస్తూ కోరుతున్నాము.
గత 5 ఏళ్లు గుంటూరు అంబేద్కర్ భవన్ నిర్మాణానికి ఎలాంటి నిధులు మంజూరు చేయలేదు. 5 ఏళ్లు కనీస నిర్వహణ లేకపోవడంతో భవనంలోని గదులకు అమర్చిన తలుపులకు చెదలు పట్టాయి, కిటికీలు పాడైపోయాయి, వర్షానికి మెట్లు దెబ్బతిన్నాయి. ఇలాగే వదిలేస్తే భవనం ఎందుకు పనికి రాకుండా పోతుందని, కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అవుతుందని దళిత సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ భవన నిర్మాణం పూర్తి చేయాలని కోరుతున్నారు.
చంద్రబాబు గారు ఈ యొక్క సమావేశంలోనే దీన్ని యొక్క బిల్లు పెట్టి ఈ యొక్క సప్లాన్ నిధులు కానీ లేదంటే స్పెషల్ నిధులు ఏదైనా ఏర్పాటు చేసి ఈ యొక్క అంబేద్కర్ భవన్ ఈ గుంటూరు మహాపట్నంలో భవనం లేకపోవటం చాలా దారుణం. గుంటూరులో ఉన్న దళిత బహుజన ప్రజా సంఘాలందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి అంబేద్కర్ భవన్ సాధన కమిటీగా ఏర్పాటయ్యి అనేక ఉద్యమాలు చేశాము. దయచేసి చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయనైనా ఈ యొక్క భవనాన్ని పూర్తి చేయాలని చెప్పి తెలియపరుస్తున్నాం.
ఇప్పుడున్న ప్రస్తుతం పరిస్థితుల్లో చూస్తే అనేక పిల్లల విద్యార్థులు చదువుకునే వాళ్ళకి కోచింగ్ సెంటర్కి ఈ రోజున్న కాంపిటీషన్ సక్సెస్ మరి వాటికి ఫీజులు కట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఇలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఇది ఒక కోచింగ్ సెంటర్గా ఇది చాలా ఉపయోగపడుద్ది. మరి ఇలాంటి కోచింగ్ సెంటర్ని ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని వెంటనే పునః ప్రారంభించాలని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం.
డిగ్రీ, ఇంజనీరింగ్ పూర్తి చేసిన నిరుపేద ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు పోటీ పరీక్షల కోసం ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ భవనాన్ని త్వరగా అందుబాటులోకి తేవాలని కోరుతున్నారు.
నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ వైకాపా ప్రభుత్వం ప్రజలను ఎలా మోసం చేసిందో చెప్పడానికి నిదర్శనమే గుంటూరులోని ఈ అంబేద్కర్ స్టడీ సర్కిల్ భవనం. తెలుగుదేశం ప్రభుత్వం గత హయాంలో స్టార్ట్ చేసినటువంటి ఈ భవనం 2 స్టేర్ల వరకు నిర్మాణం పూర్తి చేసుకుంది. అయితే పూర్తిగా 4 అంతస్తులు ఈ భవనంలో వైకాపా ప్రభుత్వం రాకతో పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే ఈ పనులు పూర్తి చేసి అటు పేద విద్యార్థులకు, అదేవిధంగా దళిత సంఘాలు, బౌద్ధ సంఘాలు ఒక సాంస్కృతిక కార్యక్రమాలు, శుభకార్యాలు నిర్వహించుకునే వీలుగా ఈ భవనాన్ని తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళంతా కూడా కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.